హాయ్ ఫ్రెండ్స్, మీ జుట్టు రాలిపోతుందని బాధపడుతున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి. ఒక పాత్ర పెట్టేసుకొని ఒక రెండు లోటలు నీరునైతే వేసుకోండి. అదే నీరులో దాసవాళ్ళ పూలు వేసుకోండి. నేనైతే పింక్ వేసుకున్నాను, మీరైతే రెడ్ దొరికితే రెడ్ వేసుకోండి. అలాగే గుప్పిడు కరివేపాకులు రెమ్మలు వేసుకోండి. అలాగే రెండు చెంచాలు బియ్యం వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు ఒక ఐదారు వేసుకోండి. మెంతులు ఒక స్పూను వేసుకోండి. ఇవన్నీ బాగా ఉడికించండి. ఈ నీళ్ళలో రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నారు కదా, దాంట్లో ఒక గ్లాస్ అయ్యే వరకు కరివేపాకు, అలాగే బియ్యం, మెంతులు, ఉసిరికాయ రసము ఈ నీళ్ళలోకి దిగే వరకు మీరైతే ఉడికించుకోవాలి. బాగా ఉడికించండి. ఇక మనకైతే మీకు కనిపిస్తుంది కదా, మనకి చాలా చక్కగా ఉడికిపోయిందనమాట. దీన్ని కొంచెం చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మనం ఒక వడజల్లెడితో సహాయంతో మనం ఇలా ఈ విధంగా వడగట్టుకోవాలి. ఈ వడగట్టుకున్న మిశ్రాన్ని మనం మీరు ఏ షాంపూనైతే వాడతారో ఆ షాంపూని ఈ వాటర్లో కానీ వేసి బాగా కలిపి మీరు తలకి కొంచెం మర్దన చేసి తలస్నానం చేసేటప్పుడు మీరు ఈ విధంగా తయారు చేసి తలకి మర్దన చేసి స్నానం చేసినట్టయితే మీ జుట్టు అస్సలు రాలకుండా అలాగే ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్ని అయితే మీరు పాటిస్తారు కదా. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.